మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చదివినట్టయితే, మీరు నా నామము నిమిత్తం అందరి చేత ద్వేషించబడుదురు, అంతము వరకు సహించిన వాడు రక్షించబడును అని తెలియజేస్తున్నాడు. క్రైస్తవుడు ప్రత్యేకించబడినవాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చువాడు, వాక్యానుసారముగా జీవించువాడు. అలాంటి క్రైస్తవుడు ఎందుకు ద్వేషించబడతాడు? ఎందుకు అందరి చేత తిరస్కరించబడతాడు? క్రైస్తవుడు త్రాగుబోతుల విందులకు వెళ్ళడు, లోక సంబంధమైన ఆచారాలు వ్యవహారాలు పాటించడు, ప్రభు చిత్త ప్రకారం బ్రతికే వారుగా ఉంటారు, క్రీస్తును గురించిన సువార్త ప్రకటిస్తూ ఉంటారు. కాబట్టి అందరి చేత ద్వేషించబడతారు. క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా ఎందరు హింసించినప్పటికీ, బాధించినప్పటికీ, నిందించినప్పటికీ, అవమానించినప్పటికీ క్రీస్తు యథార్థతను విడిచిపెట్టకుండా జీవిస్తారు. కాబట్టి వారిని ద్వేషించేవారుగా ఉంటూ ఉన్నారు. ప్రభు వైపు చూస్తూ అంతము వరకు సహిస్తేనే రక్షించబడతారు అని, వారికి పరలోకం ఉంటుందని ప్రభు అయిన క్రీస్తు మనకు తెలియచేస్తూ ఉన్నాడు.